జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీగా ఎన్నికలు నిర్వహిస్తాం. రాయచోటి కేంద్రంలో జిల్లా కలెక్టర్ అభిషేక్ కిషోర్, జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు ఆధ్వర్యంలో పట్టణంలో పోలీస్ కేంద్ర బలగాలు కవాతు ఎస్ఎన్ కాలనీ శివాలయం నందు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడమే ముఖ్య ఉద్దేశం. సమస్యాత్మకమైన పోలీస్ స్టేషన్లను తనిఖీలు నిర్వహించి అక్కడి ప్రజలతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తాం. ప్రతి ఓటరు ఓటు హక్కును నిర్భయంగా వినియోగించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
వినియోగించుకోవాలని మాకు కోరిక. దానికి అన్ని విధాలుగా అన్ని యాంగిల్స్లో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. సో ఎవరికైనా ఏమైనా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తే will take appropriate action. So thank you, thank you very much.
Okay sir.
Okay, అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మనకు ఎన్నికల అనౌన్స్మెంట్ అయింది. దాంతో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది జిల్లా వ్యాప్తంగా మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఏప్రిల్ 18 నోటిఫికేషన్, అలాగే మే 13వ తేదీన పోలింగ్ కూడా మనకు అనౌన్స్ అయింది. జూన్ 4న కౌంటింగ్ ఉంటుంది. అంటే సుమారు ఒక 2-2.5 నెలల వరకు మనం జిల్లాలో model code of conduct implement చేయాల్సి ఉంటుంది. దీనికోసం జిల్లా యంత్రాంగం మొత్తం అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యాం. అలాగే లా అండ్ ఆర్డర్ కంప్లీట్ కంట్రోల్లో ఉండడానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఎస్పీ గారి లీడర్షిప్లో అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మనకు సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్ నుంచి కూడా ఒక 3 కంపెనీస్ అలాట్ అవడం జరిగింది. దాంట్లో 2 కంపెనీస్ ఆల్రెడీ డిస్ట్రిక్ట్లో రిపోర్ట్ చేయడం జరిగింది. Law and order and security అరేంజ్మెంట్స్లో భాగంగా మనం గవర్నమెంట్ కంట్రోల్లో సిచ్యువేషన్ ఉండే విధంగా అన్ని ప్రకడ్బందీగా ఏర్పాట్లు చేశాము. దానిలో భాగంగా దాన్ని డెమాన్స్ట్రేట్ చేయడానికి మనం ఈ ఫ్లాగ్ మార్చెస్ని, రూట్ మార్చెస్ని కూడా జిల్లా వ్యాప్తంగా టేకప్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు రాయచోటి పట్టణంలో ఎస్పీ గారు మరియు నేను మనకున్న ఫోర్స్తో ఫ్లాగ్ మార్చ్ టేకప్ చేయడం కూడా జరుగుతుంది. జిల్లాలో వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ కానీ, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కానీ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారము ఎన్ని ఉన్నాయనేవి కంప్లీట్ వల్నరబిలిటీ మ్యాపింగ్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఎక్కడన్నా వల్నరబుల్ పాకెట్స్ ఉంటే అక్కడ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ కూడా టేకప్ చేస్తున్నాము. అలాగే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో మనం various civil and non civil measures, various arrangements అంటే central armed police force deployment కానీ, మైక్రో అబ్జర్వర్ డిప్లాయ్మెంట్ కానీ, వెబ్ కాస్టింగ్, వీడియోగ్రఫీ అరేంజ్మెంట్స్ కానీ ఎలాంటి అవసరాలు ఉన్నా అన్నింటినీ ఏర్పాట్లు చేస్తున్నాము. మొత్తం ప్రశాంతంగా పోలింగ్ జరిగే విధంగా ఎన్నికల అరేంజ్మెంట్స్ అన్ని టేకప్ చేయడం జరిగింది. ఒక్క ఇన్సిడెంట్ కూడా లేకుండా ఎన్నికల్ని ప్రశాంతంగా చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాము. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మనకు ఇంప్లిమెంట్ అయ్యి ఫస్ట్ 24 అవర్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. జిల్లాలో ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. ఎక్కడన్నా ఏదైతే డీఫేసింగ్ యాక్టివిటీ చేయాలో, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అన్ని పార్టీస్ ప్రొవైడ్ చేయడానికి ఎలాంటి యాక్టివిటీస్ టేకప్ చేయాలో అన్నింటినీ కూడా ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో కూడా టేకప్ చేయడం జరిగింది.
ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఈ ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ న్యూట్రల్గా, ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం జరుగుతుంది. మీ వంతు బాధ్యత ఏదైతే ఉందో, ఒకవేళ ఎక్కడన్నా డీవియేషన్స్ జరిగినా, ఒకవేళ ఎక్కడన్నా ఎంసీసీ వైలేషన్స్ జరిగినా, ఏవైతే IT applications commission మీ అందరికీ అవైలబుల్గా చేసిందో, సి విజిల్ కానీ, ఓటర్ హెల్ప్ లైన్ యాప్ కానీ, 1950 కాల్ సెంటర్ కానీ, వీటి ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తప్పకుండా చర్యలు తక్షణమే తీసుకొని ఎలా ఈ ఎలక్షన్ ప్రాసెస్ని ఫెయిర్గా చేస్తామో మీ అందరికి కూడా డెమాన్స్ట్రేట్ చేస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంత విస్తృతమైన ఏర్పాట్లు కమిషన్ చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం, ఒక ఓటర్, ఒక ఎలక్టర్ తన ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకి వాళ్ళ తన హక్కుని ప్రశాంతంగా ఉపయోగించుకునే అవకాశాన్ని అందరికీ అందించడం. ఆ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి అన్నిటికంటే ఎక్కువగా సుమారు 80% దాటే విధంగా అందరూ తోడ్పడాలని కోరుకుంటున్నాం. Thank you.